నమస్తే, welcome to Y S M news. Vizianagaram జిల్లా బొబ్బిలి ఈ నెల పదవ తారీకు నాడు బొబ్బిలికి విచ్చేస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సభకు సంబంధించిన ఏర్పాట్ల గురించి చర్చించి అనంతరం సభా వేదికను పరిశీలించిన మాజీ మంత్రివర్యులు శ్రీ సుజయ్ కృష్ణ రంగారావు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
జనాలను మనం సమీకరించడంలోని మనకి సులువుగా ఉండే అవకాశం ఎందుకు ఉంటుందంటే ప్రజల్లో ఉత్సాహం ఉంది. తెలుగుదేశం పార్టీ తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున ప్రజల్ని మనం ఆహ్వానించి సమావేశానికి మొబిలైజ్ చేసినప్పుడు ప్రజల్లో ఉత్సాహం ఉంది కాబట్టి మనం పెద్ద శ్రమించవలసిన అవసరం లేదు. వాళ్ళకి సదుపాయం ఏర్పాటు చేసి, రవాణా సదుపాయం ఏర్పాటు చేసి వాళ్ళు మనం మనస్ఫూర్తిగా పిలవగలిగితే ప్రజలు చాలా ఉత్సాహంగా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మన పని పెద్ద కష్టమైన పని కాదు. దాన్ని మనం గుర్తుంచుకొని ఇది ఒక ప్రతిష్టాత్మకంగా మరి రేపు ఎన్నికలు, రాబోయే ఎన్నికల్లోని ఇది పార్టీ భవిష్యత్తుకి, పార్టీ గెలుపుకి ఈ సభ తోడ్పడే విధంగా ఉంటుంది. కాబట్టి మనందరం కూడా ఆ విధమైన ప్రత్యేకమైన శ్రద్ధ దీని మీద తీసుకొని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ సమావేశం జరపడానికి పెద్దలు నిశ్చయించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఇక్కడికి దయచేసిన వారందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
గ్రాండ్ సక్సెస్ చేసుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మన అందరిపైన ఉంది. తప్పనిసరిగా మీ అందరికంట ఇంకా ఎక్కువగా మా మీద ఉందని మేము భావిస్తాం. పార్టీ ఏదైతే నమ్మకాన్ని బొబ్బిలి నియోజకవర్గం పైన మీ అందరిపైన పెట్టుకుందో తప్పనిసరిగా వారు ఇచ్చినటువంటి టార్గెట్స్ కానీ ప్రామాణికాలు అన్నీ కూడా మీట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్ చేయడానికి మా వంతు సహాయ సహకారాలు చేస్తానని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవడం. ధన్యవాదాలు.
ఇక్కడికి దయచేసినటువంటి నాయకులు యావత్ మందికి, అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు యావత్ మందికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ పెద్దలు మాట్లాడుతూ అనేక సూచనలు ఇవ్వటం జరిగింది. మనందరి ముందున్న కర్తవ్యం ఏంటో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి దీని గురించి పెద్దగా మనం మెల్లి మెల్లి చెప్పుకోవటం కన్నా ఈ ఈ మీటింగ్ అనేది విజయవంతం చేయటానికి మనకి ఎంత ప్రాధాన్యత ఉందో అదొక్కటి మాత్రం మీకు గుర్తు చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఎన్నికలు మూడు నెలల సమయం కూడా లేదు కాబట్టి ఇక్కడి నుంచి కూడా ప్రతి మీటింగు, ముఖ్యంగా మన అధినేత చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ అనేది ఊహించిన దానికన్నా పెద్ద ఎత్తున జరిగితే ఇప్పుడు వాస్తవ పరిస్థితులు ఏదైతే మన రాష్ట్రంలో ఉన్నాయో ఆ వాస్తవ పరిస్థితుల్ని రేపు ఓటింగ్ రూపాన్ని కూడా ప్రజలందరూ కూడా తెలియపరచడానికి ఇంకా ఉత్సాహం కలుగుతుంది ఇలాంటి సమావేశాల ద్వారా. కాబట్టి మనం అందరం కూడా మన సాయశక్తుల కృషి చేసి ఒక మంచి విజయవంతంగా ఏ విధంగా అయితే గత మూడు నెలలుగా ముఖ్యంగా మన ఉత్తరాంధ్రలోని మన విజయనగరం జిల్లాలోని ఏవైతే పెద్ద సమావేశాలు జరిగినాయో ఆ సమావేశాలన్నీ కూడా అత్యంత విజయవంతంగా ఏవైతే నిర్వహించుకోగలిగామో పదో తారీఖు జరిగే సభ కూడా అదే విధంగా జరగాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మనకి ఒక రన్నింగ్ రేస్ పరిగెట్టేటప్పుడు హోమ్ స్ట్రెచ్ అంటారు. హోమ్ స్ట్రెచ్ అంటే ఆఖరణ ఏదైతే ఉందో అంతా పరిగెట్టి స్టేడియంలోకి ఎంటర్ అయ్యి ఆఖరి భాగం అన్నమాట. అంతా పరిగెట్టడం ఒక ఎత్తు, ఈ హోమ్ స్ట్రెచ్ పరిగెట్టడం ఒక ఎత్తు. కాబట్టి నేను భావిస్తున్నాను ఈ ఐదు సంవత్సరాలు కాలంలోని ఇప్పుడు హోమ్ స్ట్రెచ్కి మనం రావడం జరిగింది ఎన్నికల ముందు. కాబట్టి ఈ హోమ్ స్ట్రెచ్లోని మనం అత్యంత జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంది. మరి మనకు ఒకటి సులువుగా
నాటి ఈ ముఖ్యమైనటువంటి సమావేశానికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథులకి, మూడు జిల్లాల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కుటుంబ సభ్యులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడాను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముమ్మరి వ్యవసాయ ప్రాంతం మాది. అందరూ రైతు వారందరూ కూడా పండగ ముందు వరిసే నూర్పుల్లో ఉన్నారు. ఇళ్లకు సున్నాలు వేసుకోవడం అవనివ్వండి, పండగ ఖరీదులు అవనివ్వండి, చుట్టకాలు అవనివ్వండి, అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ మా అధినాయకుడు మన అధినాయకుడు బొబ్బిలి వస్తున్న సందర్భంగా ఎలక్షన్ ముందు ఇదే లాస్ట్ పెద్ద మీటింగ్ కాబట్టి బొబ్బిలిలో మా నియోజకవర్గం నుంచి మేము, మా నాయకులు, మా కార్యకర్తలు, కుటుంబ సభ్యులు శక్తికి మించి మొబిలైజ్ చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి శక్తియుక్తులు వండుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి పూర్తి సహాయ సహకారాలతోని, మీ అందరి యొక్క కోఆపరేషన్తోని మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటామని మీకు తెలియజేసుకుంటున్నాం. పూర్తిగా మరి నా రిక్వెస్ట్ ఏమిటంటే నాయకులందరూ పూర్తిగా మా నియోజకవర్గం ఇన్ఛార్జ్తో కలుపుకొని మా అన్న విజయకృష్ణ గారు అవనివ్వండి, నేను అవనివ్వండి, ఎక్స్ఎమ్మెల్యే గారు టెంట్ లక్ష్మణ గారు అవనివ్వండి, మా నియోజకవర్గ నాయకులు పూర్తిగా మాకు ఇవాళ నుంచి మమ్మల్ని మొబిలైజేషన్ బాధ్యత మాకు వదిలేయాలి. మరి ఇది అది ఇది అది అంటే మాకు కొంత మా బొబ్బిలిలో జరుగుతుంది కాబట్టి నాకు తెలిసి బొబ్బిలి నియోజకవర్గం యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క మెయిన్ బాధ్యత మొబిలైజేషన్. సో కాబట్టి పూర్తిగా మమ్మల్ని దీని మీద కాన్సన్ట్రేషన్ చేసే విధంగా పార్టీ కూడా మాకు ఆదేశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. కాబట్టి దానికి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నా నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.